నమస్కారం. ఈరోజు మనం ఆదికాండంలోకి, ఆ, ముఖ్యంగా నలభయో అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం. అవును, ఇది చాలామందికి తెలిసిన కథే అయినా అందులో ఎన్నో విషయాలున్నాయి చర్చించడానికి.
కరెక్ట్. అంటే చెరసాలలో యోసేపు, ఆ ఇద్దరు ఫరో ఉద్యోగస్తులు, పానదాయకుడు, భక్ష్యకారుడు.
వాళ్ల కలలు, వాటి వివరణలు, ఈ సంఘటన అంతా అదే కదా మన ఇవాల్టి అంశం.
అవును, మనం ఆదికాండము నలభయో అధ్యాయం నుంచే మాట్లాడుతున్నాం. మన లక్ష్యమేంటంటే కేవలం కథ చెప్పడం కాదు.
కాదు కాదు, ఆ పాత్రల మానసిక స్థితులు, యోసేపు సామర్థ్యం, ఆ కలల ప్రభావం, వీటిని కొంచెం విశ్లేషించాలి.
సరే, మరి మొదలు పెడదామా? కథ ఎలా ఆరంభమవుతోంది? ఫరో దగ్గర పనిచేసే ఇద్దరు ముఖ్య అధికారులు.
ఆ పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి. వాళ్ళు రాజుగారి దృష్టిలో ఏదో తప్పు చేస్తారు.
అవును, రాజుగారికి వాళ్ల మీద విపరీతమైన కోపమొస్తుంది.
వెంటనే
వెంటనే వాళ్లను రాజ సంరక్షక సేనాధిపతి ఆధీనంలో ఉన్న చెరసాలలో వేయిస్తాడు.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే అది యోసేపు అప్పటికే ఉన్న చెరసాల కదా? ఖచ్చితంగా అదే కీలకమైన పాయింట్. వాళ్ళు యోసేపు ఉన్న చోటికే వచ్చారు. అది యాదృచ్ఛికమా లేక ఏమో.
అంతేకాదు, ఆ సేనాధిపతి ఆ ఇద్దరి బాధ్యతను కూడా యోసేపుకి అప్పగిస్తాడు.
అంటే ఒక ఖైదీ రాజదర్బారులో అంత పెద్ద పొజిషన్లో ఉన్నవాళ్లకి సేవ చేసే పరిస్థితి విచిత్రంగా ఉంది కదా?
నిజంగా. వాళ్ళు అలా కొన్ని రోజులక్కడే ఉన్నారు. ఆ తర్వాత
ఆ తర్వాతే అసలు విషయం మొదలవుతుంది. ఒకే రాత్రి ఇద్దరూ చెరొక కలకంటారు.
వేర్వేరు కలలు, వాటికి వేర్వేరు అర్థాలున్నాయని వాళ్ళకనిపిస్తుంది.
ఉమ్, ఆ రోజుల్లో కలలంటే చాలా నమ్మకం మరి. ఏదో ముఖ్యమైన సందేశం అనుకున్నారు.
మరుసటి రోజు ఉదయం యోసేపు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వాళ్ల ముఖాలు చూస్తాడు.
చూసి
వాళ్ళు చాలా దిగులుగా చిన్నబోయి ఉండటం గమనిస్తాడు.
అవును, వెంటనే అడుగుతాడు, ఏంటి ఈరోజు మీ ముఖాలు ఎందుకలా ఉన్నాయి అని.
చాలా సహజంగా అడిగాడు.
దానికి వాళ్ల సమాధానం వాళ్ల నిస్సహాయతను చూపిస్తోంది.
మేము కలలు కన్నాం, కాని
కాని వాటి భావం చెప్పేవారెవరూ లేరు అని అంటారు. చెరసాలలో ఉన్నారు కదా.
కరెక్ట్. యోసేపు వాళ్ల ఆందోళన విని ఏమాత్రం తడుముకోకుండా చాలా ధైర్యంగా అంటాడు.
ఏమని?
భావాలు చెప్పడం దేవుని అధీనమే గదా అని.
అవును, దయచేసి ఆ కలలు నాకు చెప్పండి అంటాడు. ఎంత నమ్మకం చూడండి.
నిజమే, తను చెప్పగలనని తెలుసు, కాని ఆ ఘనత దేవుడికే ఇస్తున్నాడు. అతని విశ్వాసం అద్భుతం.
సరే, యోసేపు అలా అడగగానే ముందుగా పానదాయకుల అధిపతి తన కలను చెప్పడం మొదలుపెడతాడు.
ఏమని చెప్పాడు?
తన ముందు ఒక ద్రాక్షావల్లి ఉందట. దానికి మూడు తీగలు.
ఆ తీగలు వెంటనే చిగురించి పూలు పూసి పండిన ద్రాక్షగెలలుగా మారాయట. అంత వేగంగా జరిగిపోయింది కలలో.
ఫరో గిన్నె తన చేతిలో ఉందట. ఆ ద్రాక్షపళ్లను పిండి ఆ రసాన్ని ఫరో గిన్నెలో పోసి
ఆ గిన్నెను ఫరోకి ఇచ్చినట్టు కలగన్నాడు. చాలా స్పష్టమైన కల.
యోసేపు వెంటనే దాని భావం వివరిస్తాడు. ఆ మూడు తీగలు మూడు దినములు అని మొదలుపెట్టి
ఇంకా మూడు రోజుల్లో ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మళ్లీ ఇస్తాడు అని చెబుతాడు.
ఆహా, అంటే మంచి జరుగుతుందని చెప్పాడు. నువ్వు మునుపటిలాగే ఫరో గిన్నెను ఆయన చేతికిస్తావు అని కూడా అంటాడు.
ఇక్కడ ఈ తలను పైకెత్తడం అనేది మంచి అర్థంలో వాడాడు కదా?
అవును, క్షమించి గౌరవం తిరిగి ఇవ్వడం, పదవిని పునరుద్ధరించడం ఆ అర్థంలో. పానదాయకుడికి పెద్ద రిలీఫ్ దొరికి ఉంటుంది.
ఖచ్చితంగా. వ్యాఖ్యానం కూడా చాలా నిర్దిష్టంగా ఉంది. మూడు తీగలు, మూడు రోజులు.
అవును, ఏదో ఊరికే చెప్పినట్టు లేదు, చాలా నమ్మకంగా చెప్పాడు.
ఈ మంచి వార్త చెప్పిన వెంటనే యోసేపు ఒక చిన్న విన్నపం చేస్తాడు. చాలా టైమింగ్ కదా.
నిజమే. నీకు అంతా మంచి జరుగగా దయచేసి నన్ను గుర్తుపెట్టుకో అంటాడు.
నా మీద కొంచెం దయుంచి ఫరోతో నా గురించి మాట్లాడు, నన్ను ఈ చెరసాల నుండి బయటికి తీసుకురా అని అడుగుతాడు.
తన పరిస్థితి కూడా వివరిస్తాడు. నన్ను హెబ్రీయుల దేశం నుంచి దొంగతనంగా తెచ్చారు. ఇక్కడ నన్ను వెయ్యడానికి నేనే పాపమూ చేయలేదు అని.
తన నిర్దోషిత్వాన్ని చెప్పుకున్నాడు. ఎంత ఆశతో అడిగాడు. విడుదల కోసం అతని ఆరాటం కనిపిస్తోంది.
అవును, ఇది అతని నిస్సహాయ స్థితిని, అదే సమయంలో అతని ఆశని కూడా చూపిస్తుంది.
ఇక పానదాయకుడికి మంచి జరిగిందని తెలిసి భక్ష్యకారుల అధిపతి కూడా కొంచెం ఏమంటారు ఆశపడ్డాడేమో.
అవును, తనక్కూడా మంచి జరుగుతుందేమోనని ఉత్సాహంగా తన కల చెప్పడం మొదలుపెట్టాడు.
నాక్కూడా కల వచ్చింది, నా తలమీద మూడు గంపలున్నాయి అంటాడు.
తెల్లని పిండివంటల గంపలట. పై గంపలో ఫరో కోసం చేసిన రకరకాల పిండివంటలు.
కాని విచిత్రమేంటంటే పక్షులు వచ్చి ఆ తలమీదున్న గంపలో నుంచే వాటిని తింటున్నాయట. ఇది కొంచెం వింతగా ఉంది
కదా. దీని అర్థం ఏమై ఉంటుందా అని అతనిక్కూడా ఉత్కంఠ కలిగుంటుంది.
కాని యోసేపు చెప్పిన వ్యాఖ్యానం,
అయ్యో, పూర్తిగా భిన్నంగా ఉంది, చాలా భయంకరంగా
దాని భావం ఇదే: ఆ మూడు గంపలు మూడు దినములు ఇంకా మూడు రోజుల్లో ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి
అని మొదలుపెట్టి, ఆ ఇక్కడ అదే మాట వాడాడు, కాని అర్థం పూర్తిగా వేరు.
నిన్ను ఒక మ్రాను మీద వేలాడదీయిస్తాడు అంటాడు. భయంకరం. అప్పుడు పక్షులు వచ్చి నీ శరీరం నుండి నీ మాంసాన్ని తింటాయి అని కూడా చెబుతాడు.
చూసేరా, ఇక్కడ కూడా తలను పైకెత్తడం అనే మాట ఉంది, కాని అది శిరచ్ఛేదం లేదా ఉరితీయడం అనే అర్థంలో. ఎంత తేడా!
వినడానికే కష్టంగా ఉంది. యోసేపు ఎంత నిర్మోహమాటంగా చెప్పాడు. మంచిదైనా చెడ్డదైనా సత్యాన్ని దాచలేదు.
అవును, ఇది అతని వ్యక్తిత్వాన్ని, దైవిక ప్రేరణను సూచిస్తుంది. వినేవాళ్లకి నచ్చుతుందా లేదా అని చూడలేదు, ఉన్నదున్నట్టు చెప్పాడు.
ఆ భక్ష్యకారుడు పాపం ఎంత భయపడుంటాడో. ఆ మూడు రోజులు ఎలా గడిపాడసలు?
ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. నరకమనుభవించి ఉంటాడు.
మరి యోసేపు చెప్పినవి నిజమయ్యాయా? ఆ తర్వాత మూడు రోజులకేం జరిగింది?
సరిగ్గా మూడో రోజు ఫరో పుట్టినరోజు. పెద్ద విందు ఏర్పాటు చేశాడు.
ఆ విందులోనే తన సేవకుల మధ్య ఫరో ఇద్దరి తలలను పైకెత్తాడు.
యోసేపు చెప్పినట్టే పానదాయకుణ్ణి క్షమించి మళ్లీ ఉద్యోగంలో పెట్టుకున్నాడు.
అతను మళ్లీ ఫరోకు గిన్నె అందించడం మొదలుపెట్టాడు. అతని జీవితం మళ్లీ మామూలైపోయింది.
కాని భక్ష్యకారుడి విషయం యోసేపు చెప్పినట్టే జరిగింది. అతన్ని ఉరితీశారు.
అంటే రెండు వ్యాఖ్యానాలు అక్షరాల నిజమయ్యాయి. యోసేపు సామర్థ్యం తిరుగులేనిది అని రుజువైంది.
అవును, దేవుడు అతని ద్వారా మాట్లాడాడని స్పష్టమైంది. మరి యోసేపు పరిస్థితేమైంది? పానదాయకుడు మాట నిలబెట్టుకున్నాడా?
అక్కడే అసలు ట్విస్టుంది. కథలో అత్యంత బాధాకరమైన విషయం ఆఖరి వాక్యం.
ఏమిటది?
అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మరచిపోయెను.
అంతే, మర్చిపోయాడు. తనకు అంత సహాయం చేసిన వ్యక్తిని, ఆ విన్నపాన్ని పూర్తిగా మర్చిపోయాడు.
అయ్యో, ఇది మానవ స్వభావంలోని ఒక కోణం కదా, కృతజ్ఞత లేకపోవడం.
లేదా బహుశా భయమేమో.
భయమా? ఎలా?
అంటే చెరసాల గతాన్ని పూర్తిగా మర్చిపోవాలని అనుకున్నాడేమో, ఆ జ్ఞాపకాలతో పాటు యోసేపును కూడా. లేదా అధికారం తిరిగి వచ్చాక ఒక ఖైదీ గురించి పట్టించుకోవడం అవసరం లేదనుకున్నాడేమో.
కారణం ఏదైనా యోసేపుకు మాత్రం తీవ్ర నిరాశ మిగిలింది. విడుదల ఆలస్యమైంది.
అవును, మరో రెండేళ్లు అతను ఆ చెరసాలలోనే ఉండిపోవాల్సొచ్చింది, ఆ ఒక్క మరపు వల్ల.
వచ్చిన అవకాశం చేజారిపోయింది. అతని సహనానికి ఇది పెద్ద పరీక్షే.
ఇది కథలో ఉత్కంఠను పెంచుతుంది. యోసేపు ప్రతిభ బయటపడినా అతనికి వెంటనే విముక్తి లభించలేదు.
కాబట్టి ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకున్నదేంటి? ఇద్దరు అధికారులు, రెండు కలలు.
ఒకే వ్యాఖ్యాత, కాని పూర్తిగా భిన్నమైన ఫలితాలు. ఒకరికి విముక్తి, ఇంకొకరికి మరణం.
యోసేపు దైవిక ప్రేరణతో ఖచ్చితంగా చెప్పాడు. కాని మానవ మరపు వల్ల అక్కడే ఉండిపోయాడు.
ఈ కథ కలల ప్రాముఖ్యత, విధి విచిత్రం, మానవ సంబంధాల్లోని సంక్లిష్టత వీటన్నిటినీ చూపిస్తుంది.
ముఖ్యంగా కృతజ్ఞత లోపించడం అనే అంశాన్ని నొక్కి చెబుతోంది.
యోసేపు ప్రతిభ ఇతరుల భవిష్యత్తును చూపింది, కాని అతని విముక్తికి వెంటనే దారితీయలేదు. సహనం, సరైన సమయం కోసం ఎదురుచూడటం ఇవి కూడా ముఖ్యమేమో.
ముగించే ముందు వినేవాళ్లకు ఒక ఆలోచన వదిలివెళ్దాం.
తప్పకుండా. ఒక వ్యక్తిలో ఎంత అసాధారణ ప్రతిభ ఉన్నా వాళ్ల గమనం ఇతరుల జ్ఞాపకం మీదో కృతజ్ఞత మీదో ఆధారపడితే ఎలా ఉంటుంది?
అవును, దైవిక జోక్యం ఒకవైపు, మానవ బలహీనతలు మరోవైపు. ఇవి రెండూ కలిసి ఒకరి జీవితాన్ని ఎలా నడిపిస్తాయి?
దేని గురించి ఆలోచించవచ్చు. యోసేపు కథలో ఇది ఒక ముఖ్యమైన పార్శ్వం.